నాయకుడిలా కాకుండా సేవకుడిలా పనిచేస్తానని, పార్టీలకు అతీతంగా అన్ని వర్గాల ప్రజలకు సంక్షేమ పథకాలు అందిస్తామని రాజానగరం నియోజకవర్గ శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ పేర్కొన్నారు. శనివారం కోరుకొండ మండలం మారు గ్రామమైన రాజవరం, కనుపూరు, అలాగేగా దరాడ, నర్సాపూర్ గ్రామాలలో జనవాణి కార్యక్రమాలలో ఆయా గ్రామస్తులతో కూటమి నాయకుల ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమాలలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను తప్పకుండా నెరవేరుస్తానని ఆయా గ్రామాల ప్రజలకు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో అన్నం చెల్లారావు, కరణం నరసింహమూర్తి, బొబ్బర వీరబాబు, గోటాల శివ, కరణం రమణ, కరణం గంగన్న, ముక్కా రాంబాబు, గెట్టా నానాజీ, వెలిశెట్టి రాంబాబు, మారిశెట్టి త్రిమూర్తులు, కర్రి దొరబాబు, వెలిశెట్టి సుబ్రహ్మణ్యం, అడప ప్రదీప్, ముండ్రు శ్రీనివాస్, గుబ్బల వెంకటరమణ, పట్నాల సూరిబాబు, పీతల లక్ష్మణరావు, దంగేటి శ్రీను, అరిసిమిల్లి బాబు, వెలిశెట్టి శ్రీహరి, జూజుల శ్రీరామచంద్రమూర్తి, జాజుల శ్రీరామచంద్రమూర్తి, జనసేన, తెలుగుదేశం, బీజేపీ పార్టీల నాయకులు, కార్యకర్తలు, ప్రజలు భారీగా పాల్గొన్నారు.
ఖచ్చితంగా ఇప్పుడు 32 కోట్ల రూపాయలు మనకి రోడ్లు డ్రైనేజీల నిమిత్తం తాత్కాలికంగా కూడా గ్రాంట్ వచ్చింది. ఈ గ్రాంట్ ఈ వారంలోనే కొబ్బరికాయలు కొట్టి పని ప్రారంభిస్తారు. స్థానిక జిల్లా మంత్రివర్యులు, తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జు, నేను, జనసేన, తెలుగుదేశం, బీజేపీ నాయకులు అందరూ కలిసి వర్కులన్నీ కూడా ప్రారంభిస్తాం. మీ గ్రామంలో కూడా ఒక డ్రైనేజీలు, రోడ్లు ఎక్కడైతే ఉన్నాయో ముఖ్యమైన అవి కూడా పనులు ప్రారంభించి ఇమీడియట్గా చేస్తాము. కొంతమందికి ఇళ్ల స్థలాల మీద అపోహ ఉంది. ఖచ్చితంగా ఇళ్ల స్థలాల అనేది అర్హులందరికీ కూడా ఇళ్ల స్థలాలు ఖచ్చితంగా ఇస్తాం. గతంలో జరిగిన ఇళ్ల స్థలాల విషయాల్లో ఏదైనా ఇబ్బందులు ఉంటే కూడా వాటిని కూడా సరిచేస్తాం. అదేవిధంగా కొత్త పాలసీ ప్రకారం చూసినట్లయితే ఇళ్ల స్థలాలు ఉన్నవాళ్ళు ఇల్లు కట్టుకోవాలంటే గత ప్రభుత్వంలో మనకి ఇంటి లోన్లు ఇవ్వలేదు. కానీ ఇప్పుడు ఎన్డీఏ కూటమి మాత్రం 4 లక్షల రూపాయలు స్టేట్ది సెంట్రల్ది కలిపి ఇంటి లోన్ల సదుపాయం అనేది ప్రతి పేదవాడికి కూడా ఇవ్వడం జరుగుతుంది, స్థలం ఉన్న వాళ్ళకి. అదేవిధంగా ఇంటి స్థలం లేని వాళ్ళకి కూడా 3 సెంట్ల స్థలం ఇవ్వడానికి ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది. అంటే గత ప్రభుత్వం సెంటున్నర అని చెప్పేసి పెట్టారు వాళ్ళు. కానీ ఎన్డీఏ కూటమిలో మాత్రం సెంటున్నర సరిపోదు. గ్రామీణ ప్రాంతాల్లో ఇల్లు కట్టుకుంటే ఆవు ఉంటుంది, గేదె ఉంటుంది, దూడ ఉంటుంది, ఒక మేక ఉంటుంది, కోడి ఉంటుంది, కుక్క ఉంటుంది. ఇలా ప్రతి ఇంటికి కూడా ఏదో ఒకటి పని ఉంటుంది. అదేవిధంగా కట్టెల పొయ్యిలు ఉంటాయి. వీళ్ళ సామాగ్రి ఏదైనా పంట నుంచి తెచ్చి పొలం నుంచి తెచ్చుకున్నవన్నీ కూడా పెట్టుకోవడానికి కూడా అవసరం ఉంటుంది. ఓ బండో సైకిల్లో పెట్టుకోవాలంటే కూడా చోటు లేకుండా ఇబ్బంది పడడం అంటే చాలా కష్టం. కాబట్టి ఈ యొక్క పల్లెటూరులో ఎక్కడ ఇళ్ల స్థలం ఇచ్చినా 3 సెంట్లు ఉండాలని చెప్పేసి ఎన్డీఏ కూటమిలో ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకున్నారు. ఇది అందరికీ మనకు ఆమోదయోగ్యంగా ఉండే విధంగా ఏర్పాటు చేస్తున్నారు. రాబోయే 2-3 నెలల్లో ఈ ప్రక్రియ ప్రారంభం అవుతుంది. అదేవిధంగా ఉచిత ఇసుక అన్నాం. ఉచిత ఇసుక అనేది ఖచ్చితంగా అమలు అవుతుంది. కానీ ఇప్పుడు ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్ ఎక్కువైపోతున్నాయి. త్వరలో ఈ యొక్క వరదలు తగ్గిన తర్వాత, ఇప్పుడు వరదలు రావడం వల్ల గోదావరి నుంచి ఇసుక తీయడానికి లేదు. ఆ ఇసుక తీయడానికి లేకపోవడం వల్ల స్టాక్ యార్డ్లో ఉన్న ఇసుకనే సరఫరా చేస్తున్నారు. కొంచెం 2 నెలలు వరదలు తగ్గే వరకు కూడా ఇసుక కొంచెం కేర్సిటీగా ఉంటుంది. ఈ యొక్క లారీలన్నీ కూడా లైన్లో ఉండడం వల్ల, లేదా లారీలన్నీ కూడా అక్కడ వెయిట్ చేయడం వల్ల వాళ్ళు వెయిటేజ్ ఛార్జెస్ వేసేసి ఇసుక రేటు అధికంగా తీసుకుంటున్నట్టుగా ఉంది. ఒక 2 నెలలు కానీ మనం ఓపిక పడితే మొత్తం ఇసుక అనేది ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్ కూడా తగ్గి అతి తక్కువ ఛార్జీలతో ఇసుక మాత్రం ఉచితం. ఉచితం అంటే అక్కడ యార్డ్లో ఉచితం ఉన్నదంతా మాత్రం ఇక్కడికి మీరు తెచ్చుకోవడానికి ఇసుక కూడా ఉచితంగా వస్తుంది. అదేవిధంగా ఆర్టీసీ బస్సులు ఫ్రీ అన్నారు. మహిళలందరికీ కూడా రేపు ఆగస్టు 15 నుంచి ఆర్టీసీ బస్సులు కూడా ఫ్రీగా అనౌన్స్ చేశారు చంద్రబాబు నాయుడు గారు. మనం తల్లికి వందనం మీద ఏదైతే మాట ఇచ్చారో దాని ప్రపోజల్స్ కూడా జరుగుతున్నాయి. త్వరలో ఆ తల్లికి వందనం కూడా ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమంది బిడ్డలకు కూడా క్లియర్గా చెప్పారు ఎలక్షన్ ముందు. ఇప్పుడు దాన్ని ఖచ్చితంగా అమలు చేస్తాం. ఈ యొక్క ఒక్కళ్ళుంటే 15,000, ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే 45,000 ఇలా ఏదైతే చెప్పారో ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి కూడా 15,000 లెక్కన తల్లికి వందనం ఇస్తామన్నాం. ఖచ్చితంగా అది కూడా అమలు చేస్తాం, ఎలాంటి సందేహం లేదు. అలాగే పెన్షన్స్ ఉన్నాయి, కొన్ని పెన్షన్లు రావాల్సినవి ఉన్నాయి. గత 8 నెలలుగా పెన్షన్లన్నీ కూడా ఆపేశారు. గత ప్రభుత్వంలో ఆపేసినటువంటి పెన్షన్లు ఇంకా సైట్ ఇంకా ఓపెన్ చేయలేదు. త్వరలో ఆ సైట్ ఓపెన్ అవుద్ది. ఎవరైతే ఈ విడోస్ కానీ, లేకపోతే వృద్ధాప్య పెన్షన్ తీసుకునే వాళ్ళు కానీ, వికలాంగ పెన్షన్ కోసం సదరన్ సర్టిఫికేట్ తీసుకుని ఎవరైతే పెన్షన్ ఇంకా పొందలేదో వాళ్ళందరికీ కూడా ఒక 2 నెలల నుంచి 3 నెలల లోపల ఇదంతా కూడా సైట్ ఓపెన్ చేసి మీ పెన్షన్లన్నీ కూడా సక్రమంగా అందజేస్తామని చెప్పేసి మరోసారి మీకు తెలియజేస్తున్నాం.
అలాగే మాట ఇచ్చిన దాని ప్రకారం ఒకేసారి 1000 రూపాయలు పెంచేస్తాం పెన్షన్ అని చెప్పాము. ఆ యొక్క మాట ప్రకారం మొదటి నెలలోనే 1000 రూపాయలు పెంచి గడిచినటువంటి 3 నెలల బకాయిలు కూడా ఇస్తామని చెప్పాం. అన్నీ కలిసి 7,000 కలిపి ముందు నెలలో ఇవ్వడం జరిగింది. తర్వాత నెలలో 4,000 పెన్షన్ కూడా ఇవ్వడం జరిగింది. ప్రతి పథకాన్ని ఇచ్చిన మాట ఖచ్చితంగా నిలబెట్టుకుని ఆంధ్ర రాష్ట్రాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయడానికి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అంతా కూడా సిద్ధంగా ఉంది. మంచి ప్రణాళికలు జరుగుతున్నాయి, ఎలాంటి సందేహం వద్దు. అదేవిధంగా ఇక్కడ మీకు ఏ అవసరం వచ్చినా ఏ అందుబాటులో ఉంటానని ఎలక్షన్ ముందు చెప్పడం జరిగింది. ఖచ్చితంగా మీలో ఎప్పుడు ఎవరికి ఎలాంటి అవసరం వచ్చినా నాకు చెప్తే మీ సమస్య నేనే తీరుస్తాను. ఎక్కడ ఏ ఇబ్బంది ఉండదు. నేను చెప్పకూడదేమో, నాయకుడు చెప్పాలేమో, లేకపోతే ఇంకొకళ్ళు ఎవరో ఊరు పెద్ద చెప్పాలేమో, గ్రామ పెద్ద చెప్పాలి, ఇలాంటి సందేహాలు వద్దు. మీకు సమస్య ఉన్నప్పుడు నాకు తెలియజేస్తే ఖచ్చితంగా మీ సమస్యను పరిష్కరించడానికి పూర్తి స్థాయిలో మీకు సపోర్ట్గా ఉంటానని తెలియజేస్తున్నాను. అలాగే మనకి ఈ రోడ్లో ఒక కల్వర్ట్ అనేది అవసరం ఉంది. అప్పుడు జగ్గేదొర గారు కూడా స్టార్టింగ్ అదే చెప్పారు, ఆ కాలువ వెళ్ళడానికి కూడా ఇబ్బంది పడుతున్నారని. అది కూడా మీకు పూర్తి చేస్తాం. అంటే పైన రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి ఉన్నట్లుగా నియోజకవర్గంలో నేను చౌదరి గారు కలిసి ఉన్నట్టుగా మీ గ్రామాల్లో కూడా మీరు అందరూ కూడా కలిసికట్టుగా ముందుకెళ్తున్న అభివృద్ధి సాధ్యపడుతున్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు డ్రైనేజీలు వస్తాయి, మీలోనే భేదాభిప్రాయాలు పెట్టుకుని ఒకళ్ళు ఒక చోట ఒకళ్ళు ఒక చోట అంటే అధికారులకి, నేను ఎమ్మెల్యే అయినప్పటికి కూడా బొడ్డు వెంకటరమణ చౌదరి గారికి కూడా ఒక అసెంబ్లీ కంటే నాతో పాటు రాలేదు, కానీ ఉన్నన్నింటిలో కూడా ఆయన కూడా భాగస్వాములు పరిపాలనలో ఇద్దరు కలిసికట్టుగానే చేస్తున్నాం. నేను పుట్టిన గ్రామం ఇక్కడ నుంచి చూస్తే గట్టిగా ఉంటే 2.5 కిలోమీటర్లు ఉంటుంది. చిన్నప్పుడు నడుచుకునే ఈ యొక్క తీర్థానికి కూడా వచ్చేవాళ్ళం. శివరాత్రికి ఇక్కడికి వచ్చేవాళ్ళం రాత్రులు. నేను అనుకోవడం ఇదే ప్లేసులో అప్పట్లో డ్రామాలు అవి కూడా వేసేవారని అనుకుంటున్నాను నేను. ఏ రెండు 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 బ్యాచ్లు ఉండేవారు అప్పట్లో నా చిన్నప్పుడు అయితే. అదేవిధంగా నేను గెలిస్తే ఎలక్షన్ ముందు ఇచ్చిన మాట పైకి కారు వెళ్ళే విధంగా మన రోడ్డు పోస్తామని చెప్పి ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా పైకి కారు వెళ్ళే విధంగా రోడ్డును తయారు చేసి మీకు అప్పగిస్తానని మరోసారి గుర్తు చేస్తున్నాను. రెండో విషయం, అర్ధనారీశ్వరుని విగ్రహాన్ని కూడా ఇక్కడ నిర్మాణం చేస్తానని చెప్పాను.
ఒక శివపార్వతులిద్దరినీ కూడా కలిసి ఇక్కడ పెట్టితే ఒక మంచి ఆధ్యాత్మిక శోభ అనేది ఒకటి వస్తుంది. ఎప్పుడైతే ఈ కొండకి మన రోడ్డు పైకి వేసి కింద అర్ధనారీశ్వరుల విగ్రహాన్ని ఇక్కడ స్థాపించామో ఖచ్చితంగా ఇది ఒక టెంపుల్ టూరిజం అవుతుందని భావిస్తున్నాను నేను. ఈ రెండింటిని గాదరాడలో ఉన్న టెంపుల్ ఈ టెంపుల్ని అనుసంధానం చేయడానికి కొంతమంది డైరెక్ట్గా ఈ టెంపుల్కి వస్తున్నారు, వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. కొంతమంది గాదరాడ వచ్చిన వాళ్ళు కనుపూరు కొండ ఉందట కదా, అది ఎక్కడ అని అంటే ఆ రూట్ అనేది మళ్ళీ నరసాపురం మీద నుంచి ఇదంతా తిరిగి రావాలంటే అటు నుంచి అటు వెళ్ళిపోతున్నారు. కాబట్టి బహుశా ఈరోజు శనివారం కాబట్టి మళ్ళీ శనివారం లోపల గాదరాడ నుంచి కనుపూరికి సిమెంట్ రోడ్డు పోతాము, శంకుస్థాపన చేద్దాం. నేను అడిగిన వారం రోజులే, తొందరగా కార్తీక మాసానికైనా అయితే బ్రహ్మాండమైన స్పీడ్తో అందరూ కూడా ప్రయాణించడానికి అవుద్ది. అంటే రాబోయే రోజుల్లో కోరుకొండ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం, కనుపూరు దేవస్థానం, పక్కనే తిరుమలపాలెం దేవస్థానం కూడా కలిస్తే ఒక టెంపుల్ టూరిజం అవుద్ది. దాంతోపాటు ఉడతా భక్తిగా నేను కట్టినటువంటి ఇక్కడ గాదరాడలో ఉన్న ఓం శివశక్తిపీఠం కూడా ఇవన్నీ కలిస్తే ఒక ఆధ్యాత్మిక శోభన అనేది మన ఈ ప్రాంతంలో కోరుకొండ మండలం అనేది జరుగుతుంది అనేది నా ఆశ. పుష్కరాల నాటికి ఇవన్నీ కూడా ఈ యొక్క మనం పూర్తి స్థాయిలో రోడ్డు కూడా వేసేసి ఇక్కడ విగ్రహం కూడా కట్టించి గుడిని కూడా అధునాతమైనటువంటి విధంగా మనం తీర్చిదిద్దినట్లయితే పుష్కరాలకంతా కూడా భక్తులు వివిధ రాష్ట్రాల నుంచి కూడా వచ్చి ఇక్కడ ఒక టెంపుల్ టూరిజంగా ఉంటుందని చెప్పేసి భావిస్తున్నాను. అది.